Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే నేను ఫస్ట్ టైం నా చేత్తో ఫ్లోర్తో ట్రై చేశాను అనమాట rangoli అయితే. ఎప్పుడు కూడా నేను చాక్ పీస్తోనే డిజైన్స్ అయితే వేస్తుంటాను. చాక్ పీస్ కుదరకపోతే శుద్ధ ముక్కు ఉంటుంది కదా, దాంతో అయినా వేస్తూ ఉంటాను. బట్ రైస్ ఫ్లోర్తో అయితే నేను ఎప్పుడూ వేయలేదు, ఎందుకంటే నాకు రాదు. ఫస్ట్ టైం ట్రై చేశాను. సో ఇదైతే కొంచెం చూడడానికి ఎలా ఉన్నా సరే లాస్ట్కి నాకైతే నచ్చింది. అంటే నేను సాటిస్ఫై అయ్యాను, ఫస్ట్ టైం అయ్యి ఉండి ఎలా వచ్చింది కదా అని చెప్పి డిజైను. సో నేను ఇది షేర్ చేస్తున్నాను. ఇది మమ్మీ నాకు వాకెట్లో వేయమని చెప్పారు, మా మదర్ వేయమన్నారనమాట. సో హెల్ప్ చేద్దామని చెప్పి నేనైతే వాకెట్లో వేశాను. తనకి ఈరోజు కొంచెం పని ఎక్కువగా ఉండే మా మమ్మీకి, సో వేయలేకపోయారు. సో నేను వేద్దామని చెప్పి నేనైతే ట్రై చేశాను. ట్రై చేసేటప్పుడు ఎప్పుడు కూడా నేను వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను కదా అని చెప్పి ఫస్ట్ నా చేత్తో నేనే పట్టుకొని వీడియో తీస్తూ వేయడం వల్ల బాగా లైన్స్ అయితే క్లమ్జీ వచ్చాయి. తర్వాత మా మదర్ హెల్ప్ చేశారు, నేను వీడియో పట్టుకుంటాను నువ్వు వెయ్యి అని చెప్పి. సో నేనైతే కంటిన్యూ చేశాను. మీరు మన ఛానల్లో చూసినట్టయితే ఎప్పుడు నేను చాక్ పీస్లో వేశాను. ఇదే నా ఫస్ట్ రైస్ ఫ్లోర్తో వేసిన డిజైన్ అనమాట. ఎలా వచ్చినా సరే నాకైతే చాలా చాలా నచ్చింది. ఫస్ట్ టైం వేసినా సరే ఇంత బాగా అనిపించింది. సో మీరు కూడా నచ్చితే ఇలాంటి డిజైన్ మీ వాకెట్లో వేసుకుంటారని చెప్పి ఈ డిజైన్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే రోలర్తో రథసప్తమి ముగ్గు అండ్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వేసాము, అదైతే షేర్ చేస్తాను.